ఓం నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్పత్తి స్థితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు చకదాంబ పలుకు అంబ పలుకు జగతాంబ పలుకు మహాశక్తి పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు కొండదేవత పలుకు జాయ్ కొండదేవత. ప్రజలందరికీ నమస్కారము. 2025 నూతన సంవత్సరం రాశి ఫలితాలు ఎలా ఉన్నాయా అనేది మార్చి ఫలితాలు చెప్పబోతున్నాను. మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళ జాతక బలం ఎలా ఉంది, వాళ్ళ అదృష్ట బలం ఎలాగుంది, వాళ్ళ లక్ష్మీ బలం ఎంతవరకు వచ్చింది, వాళ్ళ ప్రేమ బంధం ఎంతవరకు వచ్చింది అనేది మనం ఇప్పుడు చెప్పబోతున్నాం. మీనరాశి ఉండవలసిన వాళ్ళందరికీ పూర్వాభద్రా నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, ఉత్తరాభాద్రా నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, రేవతి నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా కలిస్తేనే మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళు సామాన్యులు కాదు. చిన్న వయసు నుంచి చాలా కష్టపడుతుంటారు. తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి, ఆలోచనలు బాగుంటాయి. ఎక్కువగా సినీ ఫీల్డ్లో కూడా ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి చాలా అభివృద్ధిగా పొందుతుంటారు. ప్రజలలో కూడా మంచి స్పందన కూడా సాధించారు. ప్రజలలో కూడా మంచి గౌరవాన్ని మంచిగా కనబడుతున్నారు. కాబట్టి ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, రావలసిన అదృష్ట యోగం అనేది వీళ్ళకి మంచి యోగము కనబడుతుంది. మరి వీళ్ళకి ఒక స్త్రీ నుంచి మంచి అద్భుతమైన అదృష్ట యోగం అనేది కలిసి వచ్చే యోగం అనేది కనబడుతుంది. మరి ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ కొత్త కొత్త కార్యక్రమాలు, అంటే ఇప్పుడు చేసే పనులు కాకోకుండా కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త పనులు పెద్ద పెద్దవి పూర్తి చేయాల్సినవి ఇలా యోగంలో చాలా చాలా విధానాలుగా కనబడుతున్నాయి. మరి విద్యారంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ చదువులో మంచి విజయం, విదేశాల ప్రయాణాలు, మరి విదేశాల్లో కూడా కొంచెం సెటిల్మెంటు, మరి అక్కడి నుంచి కూడా మంచి అభివృద్ధి, మరి ఇక్కడ తల్లిదండ్రులు కూడా ఒక గౌరవం, అలాంటిది సంపాదించే యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. మరి వ్యాపారదారులకి కొన్ని పార్ట్నర్ కానీ సొంతమైన కానీ కొత్త కొత్త కొన్ని పూర్తి చేయాల్సి వస్తుంది.
కొన్ని బిగినెస్లో కూడా కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి చేసేది అంత పెద్దగా డెవలప్మెంట్ లేని దాని వలన దాన్ని చేంజ్ చేసి ఇంకో కొంతమంది పార్ట్నర్గా కలుపుకొని ఇంకా పెద్ద పెద్ద బిజినెస్లు కానీ కొన్ని స్టార్ట్ చేయాల్సిన కూడా కొన్ని పెట్టుబడులు పెట్టి దానికి చేయాల్సిన యోగం కూడా ఇలా యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి అలాంటి పెట్టుబడి పెట్టాల్సిన టైం అనేది ఈ మూడో నెల నుంచి వీళ్ళకి చాలా వరకు స్టార్ట్ అవుతుంది. ఈ మూడో నెల నుంచి వాళ్ళు ఏ కార్యక్రమం పట్టుకున్నా ఏ పని చేసినా కూడా అవలీలగా అభివృద్ధిగా కావాల్సిన యోగం అనేది వీళ్ళకి ధనప్రాప్తి యోగం అనేది కలిసి వచ్చే మార్గం కనబడుతుంది. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి నరులలో, ప్రజలలో, బంధువులలో, మిత్రులలో ఏడుపు ఎక్కువగా ఉంటుంది. అంటే బాగున్నారు బాగున్నారు, అభివృద్ధిగా వచ్చారు, పైకి వచ్చారు, బాగుపడ్డారు అని చాలామంది చాలా చాలా విధానాలుగా అనుకుంటుంటారు. కానీ ఏ విషయం వచ్చినా ఎక్కడికి పోయినా కూడా యథార్థంగా మాట్లాడుతుంటారు. మనసులో ఒకటి బయట ఒకటి నటించే నటన వీళ్ళ దగ్గర ఉండదు. ఏదైనా యథార్థంగా ముక్కుసూటిగా ముఖం ముంగలు మాట్లాడుతుంటారు. దానివల్ల వీళ్ళకి నిష్ఠూరం వచ్చేస్తుంటుంది. దానివల్ల వీళ్ళకి ఏదో ఒక సమస్యలో ఇరుక్కబోతుంటారు. మరి ఇలా చేతుకుంటా డబ్బులు కానీ బంగారం కానీ తిరిగి ఇచ్చారనుకోండి, బంధువులకో మిత్రులకో స్నేహితులకో అన్నదమ్ములకో ఎవరికన్నా ఇచ్చేటప్పుడు సంతోషంగా వెళ్తాయి కానీ మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు రావు. దానివల్ల చాలా చికాకులు, ఇబ్బందులు, కోర్టు చుట్టూ తిరగటం, పోలీస్ స్టేషన్ దాకా తిరగటం, లేనిపోయిన మాటలు రావటం, మన మీద లేనిపోయిన కొన్ని సృష్టించటం, ఇలాంటి చాలా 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 వరకు మీ జాతకంలో కొన్ని కనబడుతున్నాయి. దాంట్లో మీరు కొన్ని జాగ్రత్తలు పడుకోకుండా మీరు అశార్థగా మీరు పాటించినట్టుగైతే మీరు దానివల్ల చాలా వరకు ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మనస్తత్వం కూడా ఒక అందునుగా లేని దాని వలన మనసు ఒక దుక్కున పని ఒక దుక్కునగా కనబడుతుంటుంది మీకు. అలాంటిది పని అనేది మీకు కరెక్ట్గా ఉండాలి అంటే, మీకు లక్ష్మి మీ చేతిలో నిలబడాలంటే ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళందరికీ నూతన సంవత్సరంలో నూతన పనులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా కావాల్సిన కొన్ని దగ్గరికి వస్తున్నాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళు గతంలో ఉండదాని కాకోకుండా ఇప్పుడు కొన్ని చేంజెస్లు, కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి ఇలా జాతకంలో చూసుకుంటే ప్రేమ సమస్యల్లో కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మాదిరిగా కొన్ని కనబడుతున్నాయి. మరి ఎగసాయంలో చేయాల్సిన వాళ్ళకు కూడా కొన్ని ఇబ్బందులు కొన్ని కనబడుతున్నాయి. మరి చేయాల్సిన కొన్ని కొన్ని పనులలో కూడా కొంత అభివృద్ధి లేకోకుండా కొన్ని లేనిపోయిన సమస్యలతో కొంచెం ఎదురైనట్టు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ముఖ్యంగా సినీ ఫీల్డ్లో కూడా చాలా వరకు వాళ్ళు ఊహించని అదృష్టం అనేది మంచిగా రాబోతుంది.
సినీ రంగంలో కానీ, ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, ఈ సీరియల్ రంగంలో ఉండవలసిన వాళ్ళందరికి కానీ వీళ్ళకి యమ జాతకం అనేది రాబోతుంది. బ్లాక్ బస్టర్ అన్నట్టుగా ఇలా యోగం అనేది అలా వచ్చే యోగం అనేది దగ్గరలోనే కనపడుతుంది. వీళ్ళు ఎన్నో రోజుల నుంచి కష్టపడుతూ ఉన్నారు కాబట్టి వీళ్ళు పడ్డ కష్టానికి ఒక ప్రతిఫలం అనేది రాబోతుంది. కాబట్టి వీళ్ళ మీద కొన్ని గ్రహాలు ఉన్నదాని వలన అవి ముందుకు రాకోకుండా చేతికాడికి వచ్చి చేజారిపోవటం, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా పోవటం, నమ్మిన వాళ్ళు నామం పెట్టడం, హెల్ప్ చేస్తానన్న వాళ్ళు హెల్ప్ చేయకోకుండా పోవటం, ఇలాంటి కొన్ని సంఘటన వల్ల బ్రేక్ అయిపోయి కొంత ఆగిపోయి ఉన్నారు. మళ్ళా మీ జీవితానికి అనేది మళ్ళీ ఒక మార్గం అనేది మళ్ళీ రాబోతుంది, స్టార్ట్ కాబోతుంది. ఆల్రెడీ ఇంతకుముందు ఫస్ట్ నుంచే స్టార్ట్లోనే ఉన్నది, మధ్యలో కొంచెం ఆగిపోయి ఉన్నది కాబట్టి మళ్ళా ఆ దశ తిరిగే యోగము ఈ మార్చిలో మీకు ఈ ఉగాది నుంచి మీకు అతి వేగంగా ఎదురొచ్చే మార్గాలు కొన్ని పనులు విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి దూరపు కొండలు నలుపు అన్నట్టుగా మనం ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా మనం కొంచెం తెలుసుకొని ఆలోచించి ఆశ చూసి ముందడుగేయాలి. ఏం పర్వాలేదని గబాన కాలు వేసామనుకోండి, అక్కడ రాయి ఉంటుంది, ముళ్ళు ఉంటుంది, లేదా ఊపు ఉంటుంది. మరి గబాన లోన పడిపోయామనుకోండి చాలా ఇబ్బందులు పాలవుతారు. కాబట్టి మరి ఆర్థిక ఇబ్బందులతో చాలామంది సతమతమైపోతున్నారు. ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళు ఆర్థిక ఇబ్బందులు, అక్కడ ఇక్కడ అప్పులు తెచ్చుకొని, అక్కడ ఇక్కడ బిజినెస్ గురించి కొంచెం పెట్టుకొని, ఆ బిజినెస్ లాస్ అయిపోయి మళ్ళా ఇంకొక దుక్కున ఇంకొక దుక్కున బ్యాంకింగ్ నుంచి క్రెడిట్ కార్డు నుంచి ఇలాగా ఎన్నో విధానాలుగా ఇబ్బంది పడుతూ కుటుంబంలో కుటుంబ బాధ్యతలో సతమతమైపోయి బాధపడుతూ ఉన్నారు. మరి ఇలాంటి బాధపడే వాళ్ళందరికీ మరి ఈ డబ్బులు సమస్యల వలన, ఉద్యోగాల సమస్యల వలన, చేసే కార్యక్రమాల పనుల వలన ఏ పని కాకోకుండా వీళ్ళు తెచ్చుకున్న డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకొని ఒకదానికి పెట్టవలసింది ఇంకో దానికి పెట్టేసి డబ్బులన్నీ వీళ్ళు అధోగతి పాలైపోయి మళ్ళా డబ్బులు కట్టే కాడ వీళ్ళు అధోగతి పాలైపోయి అనేకమైన బాధలు పడుతూ ఉంటారు. మరి అలాంటప్పుడు బేట ఏరే వాళ్ళని అడగాలన్నా కూడా అడగలేరు కదా. మరి అలాగ బేట అడగాలన్నా కూడా వాళ్ళు ఏరే విధంగా ఇల్లు ఎరే మరి నీకు డబ్బు అవసరం ఏంట్రా అన్నట్టుగా రకరకాలుగా కొన్ని మాటలతో మనిషిని ఇబ్బంది పెడుతుంటారు. కాబట్టి వాళ్ళు బయటకు చెప్పుకోలేక మనసులో బాధపడుకుంటూ బయటకు చెప్పలేక కక్కలేక మింగలేక బాధపడుతూ ఒక్కొక్కరు మనసుకి విరక్తి కలిగి ఆత్మహత్య చేసుకుంటుంటారు. కాబట్టి ఆత్మహత్య అనేది మహాఘోరం. కాబట్టి మగవాడు కానీ ఆడవాళ్ళు కానీ పడ్డవాడు చెడ్డవాడు కాదు. మనకి ఈ రూట్లో బాగోలేదా, ఇంకో రూట్లో ప్రారంభం చేయండి. ఆ రూట్ కూడా మనకు బాగోలేదా, ఇంకో రూట్ని మనం ప్రయత్నం చేయండి. యత్నం ప్రయత్నం రా అన్నాడు. మానవ ప్రయత్నం అనేది మనం చేయాలి. మన మానవ ప్రయత్నం మనం చేయకోకుండా అదే వస్తుంది మనమే తింటాము అని ఎదురు చూసి మోసపోకూడదు. ఎవరో వస్తాడు ఏదో చేస్తాడని ఎదురు చూసి మోసపోకుమా అన్నట్టుగా దాని గురించి ఎదురు చూడకోకుండా మన టాలెంట్ని బట్టి, మన తెలివితేటలను బట్టి మనం పోరాటం చేసుకుంటూ ఎంత పనైనా కూడా సిటికలో సాధించే అంత దమ్ము ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి కనబడుతుంది. ఎందుకంటే ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళు అంత కష్ట జీవితమే. పెద్దవాళ్ళ తరపు నుంచి కానీ అత్తామామ తరపు నుంచి కానీ వచ్చింది ఏం పెద్దగా ఏం కనబడతలేదు. స్వహాశక్తి పోరాటం, ఇండిపెండెంటు, ఏ పనైనా కానీ పోరాడుకుంటూ ఎంతటి పనైనా కానీ కష్టపడి దాన్ని సాధించి ప్రజలల్లో మెప్పించి ప్రజలల్లో ఒక అభివృద్ధిగా వచ్చి ప్రజలల్లో ఒక గౌరవాన్ని తెచ్చి ఒక ముందుకు రావాల్సిన యోగ ప్రాప్తి అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. వీళ్ళ మీద ఉండాల్సిన శని దోషం అనేది ఎక్కువగా తిరుగుతూ ఉన్నది. నవగ్రహాల దోషము, శని దోష గ్రహాలు మొత్తం 2 గ్రహాలు రాహు కేతువుల వలన వీళ్ళకి ఎంత సంపాదిస్తారో అంత ఖర్చుగా కనబడుతుంది. ఆదాయములు 5, ఖర్చులు 5 అని చెప్పాను. ఆ విధంగా ఎంత సంపాదిస్తున్నారో అంత ఖర్చు అయిపోతూనే ఉంటుంది వీళ్ళకి. మరి వీళ్ళ చేతిలో డబ్బులు నిలబడాలన్నా, మనశ్శాంతిగా ఉండాలన్నా, ఆరోగ్యం బాగుండాలన్నా కూడా వీళ్ళు చేయాల్సిన కార్యక్రమం కొన్ని రోజుల్లో కొన్ని అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది తప్పకుండా వచ్చే మార్గం కనబడుతుంది. మరి రాజకీయ ఫలితంలో కూడా చూసుకుంటే వీళ్ళు మంచి పేరు గౌరవాన్ని సంపాదించుకుంటారు. కానీ అనుకోకుండా సడన్గా వీళ్ళ మీద లేనిపోయిన రీమార్కులు కొన్ని పడిపోతుంటాయి. కాబట్టి వీళ్ళు చేయాల్సిన ఒక కార్యక్రమం, ఒక వీళ్ళు చేసేది, వీళ్ళు నిలబడ్డ ఒక పార్టీ, ఆ పార్టీలో కాకోకుండా ఇంకా వేరే పార్టీలోకి వెళ్ళాల్సిన యోగం అనేది వీళ్ళ జాతకంలో కనబడుతుంది. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు చేస్తుంటారు, కానీ దాంట్లో పెద్ద డెవలప్మెంట్ ఉండదు. ఎన్ని రోజులు పూర్తి చేసినా అంతే ఉంటుంది. కాబట్టి వీళ్ళకి ఇంకా కొత్త దాంట్లో కూడా వెళ్ళి కొత్త కొత్త పనులు కొన్ని పూర్తి చేసి ప్రజలలో ఒక మంచి పేరు సాధించుకొని ప్రజలకు ఎంతో సేవ చేసుకుంటూ ప్రజల్ని అభివృద్ధిగా చేయాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో చాలా వరకు కనబడుతుంది. కాబట్టి మీరు ఎక్కువగా చేయాల్సింది ముఖ్యంగా దైవ బలం చాలా గొప్పది. అన్నిటికన్నా దైవాన్ని మించింది ఏదీ లేదు. దైవ బలం మీరు చేయాల్సింది ఏమిటంటే మీ జాతక యోగంలో చూసుకుంటే శ్రీ సమ్మక్క సారలమ్మ అమ్మవారు మహాశక్తి, శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మ మహాశక్తి అమ్మవారిని పూజించండి.
అమ్మవారికి 2 కొబ్బరికాయలు కొట్టండి బుధవారం రోజున. ఆ అమ్మవారిని మీ ఇంట్లో నిలుపుకోండి. మీకు అష్టకష్ట దరిద్ర దోషాలు అనేది వెళ్ళిపోతాయి. మీకు ఆరోగ్యం బాగోలేకపోయినా, ఉద్యోగం రాకపోయినా, కళ్యాణం రాకోకుండా దూరం వచ్చి దూరం అయిపోయినా, సంతానంలో కూడా దగ్గరకు వచ్చి మళ్ళీ మనకి బ్రేక్ అయిపోయినా కూడా, మనకి ఇస్తానన్న వాళ్ళు పిల్లను కూడా వచ్చి ముఖం చూసి వాళ్ళు ఏదో ఒక వంక చెప్పి వాళ్ళు పక్కకు తప్పుకొని పోతుంటారు. అలాంటి వాళ్ళు కూడా మీకు ముందుకు రావాలి, మీకు అనుకున్న డబ్బులు రావాలి, మీరు చేసే బిజినెస్లు బాగుండాలి, చేసే కార్యక్రమాలు మీకు అభివృద్ధిగా రావాలి అంటే శ్రీ సమ్మక్క సారలమ్మ బుధవారం రోజున అమ్మవారికి 2 కొబ్బరికాయలు కొట్టి అమ్మవారిని మీ ఇంట్లో పూజించుకునేట్టుగైతే మీకు అన్ని విధానాలుగా జయప్రదంగా అవుతుంది. కాబట్టి ఈ అమ్మవారు 2 సంవత్సరాలకు ఒకసారి జాతర జరుగుతుంది ఆమెకి. ఎందుకంటే అమ్మవారి జాతర సంవత్సరం సంవత్సరం జరుగుతుంటాయి. మనకు ఒక పండగ సంవత్సరానికి ఒకసారి మనకు వస్తుంటుంది. ఏ దేవుడైనా కానీ రాముల వారు పండగ ఎలా వస్తుంది మనకి, శ్రీరామ కళ్యాణం సంవత్సరానికి ఒకసారి జరుగుతుంటుంది ఆయన కళ్యాణం. కాబట్టి మరి శివుడికి మరి ఆయనకి శివరాత్రి, అలాగా ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంటుంది. కాబట్టి ఈ అమ్మవారికి మెయిన్గా మీరు ఎక్కడా చూడని వింత, ఎక్కడా చూడని ఒక కళ, ప్రతి ఒక్క దేవస్థానంలో గుడి అనేది ఒకటి ఉంటుంది. కానీ మా ఊరిలో ఆ అమ్మవారి గుడి అనేది లేదు. ఆ అమ్మవారిని మేము సమ్మక్క సారలమ్మ 2 గద్దెల మీద పెట్టేశాం. ఆ అమ్మవారు 2 గద్దెల దగ్గరకు వచ్చి అమ్మవారిని దర్శించేసి ఆమెకు కొబ్బరికాయలు కొట్టుకున్న వాళ్ళు, కోళ్ళు కోసేవాళ్ళు, ఏటపోతులు కోసేవాళ్ళు, ఇలాగా ఎంతోమంది ప్రజలు, ఎంతోమంది లక్షల లక్షలు కోట్ల కోట్ల మంది జనాలు వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని వెళ్తుంటారు. కాబట్టి అమ్మవారి ఆశీర్వాదం మీరు తీసుకునేట్టుగైతే మీకు ఎలాంటి కష్టాలు కానీ, ఎలాంటి బాధలు కానీ, ఎలాంటి విధానాలు కానీ ఉన్నా కూడా మీలో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోషాలు నివారణ అనేది పోతుంది. ఆరోగ్యాలు బాగుంటాయి, మనస్సు శాంతిగా ఉంటుంది, ఏ కార్యక్రమం చేసినా కూడా విజయవంతంగా ఉంటుంది. మరి మీరు ఎక్కడో మేడారం చెప్పారండి స్వామి, మరి అక్కడ పోయి మేము ఎలా కొబ్బరికాయలు కొట్టాలి, ఎలా పూజించాలి అనేది చాలామందికి సందేహాలు ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళి చేయాల్సిందేం లేదు. తొక్కితే రాయి, మొక్కితే దేవుడు. మీరు నమ్మకంతోనే మనస్ఫూర్తిగా మీరు అనుకుంటేనే ఆ అమ్మవారు, లేకపోతే రాయేమా. కాబట్టి మీ ఇంట్లోనే 2 బెల్లం గడ్డలు తెచ్చేసి 2 తమలపాకులు తెచ్చి ఆ తమలపాకులో ఈ బెల్లం గడ్డలు 2 గడ్డలు పెట్టేసి 2 కొబ్బరికాయలు తెచ్చుకొని బుధవారం రోజుల తలస్నానం చేసేసి మీ ఇంట్లో మొత్తం పశువు నీళ్ళు జల్లుకొని బుధవారం రోజున పొద్దున టైములో నమస్కారం చేసుకొని శ్రీ సమ్మక్క శ్రీ సారలమ్మ అమ్మవారిని మనస్ఫూర్తిగా అనుకొని 2 కొబ్బరికాయలు కొట్టినట్టుగైతే మీ ఇంట్లో అష్టకష్ట దరిద్ర దోషాలు అనేది పోతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి, మనస్సు శాంతిగా ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ ఇంట్లో ఏమేమి జరుగుతుంది, మీ ఆఫీసులో ఏమేమి జరుగుతుంది, మరి మీరు వేసిన పంట ఎలాగుంది, మరి మీరు చేసే భూమిలో మరి బోరు వేస్తుంటారు, దాంట్లో గంగాదేవత ఎంతవరకు వచ్చింది అనేది మొత్తం చూసి జాతకాన్ని పరిశీలించి మీ యోగాన్ని బట్టి మీనరాశిలో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎంతవరకు వచ్చినాయి అని చూసి మేము అన్ని విషయాలు చూసి మేము చెప్పగలుగుతాము. కాబట్టి మీరు పూజించాల్సింది అమ్మవారు దుర్గాదేవత అమ్మవారిని పూజించండి, శ్రీ సమ్మక్క సారలమ్మని పూజించండి. మీ మీద ఉండాల్సిన కష్టాలన్నీ తొలగిపోతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి. మీరు ఎక్కడ ఏమనుకుంటారో ఆ విధంగా మీరు తప్పకుండా ఆ రూపంలో మీకు తప్పకుండా ఏదో ఒక రూపంలో మీకు తప్పకుండా హెల్పింగ్ అవుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.